గోనే ప్రకాశ్ రావ్ అని తెలంగాణలో ఒక కాంగ్రెస్ నాయకుడు అనమాట. అంటే ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడా లేదో తెలియదు కానీ గతంలో వచ్చేసి కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఆర్టీసీ చైర్మన్ అని కూడా చెప్పుకొస్తుంటారు. సో కాబట్టి ఆయన ఒక ప్రెస్ మీట్లో భాగంగా ఆయన మాట్లాడే మాటలు చూసిన తర్వాత చాలా ఆశ్చర్యం కలిగించింది. అంటే ఏది చెప్తాడు, అప్పుల గురించి, ఆంధ్రప్రదేశ్ అప్పుల గురించి మాట్లాడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి రాజకీయ చరిత్ర గురించి కూడా మాట్లాడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి కుటుంబం గురించి మాట్లాడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి మాట్లాడుతున్నాడు, అన్నీ మాట్లాడుతున్నాడు. అంటే ఇప్పుడే కాదు, గతంలో ఎప్పుడైనా కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇతను చాలా అక్కసుగా మాట్లాడేవాడు, ప్రతి దాని గురించి కూడా చాలా అడ్డదుడ్డాలుగా మాట్లాడేవాడు. అక్కడ నిజానికి అతను చెప్పేది అబద్ధాలు ఎక్కువ ఉంటాయి కానీ నిజాలు తక్కువ ఉంటాయి జనరల్గా. ఎందుకంటే ఈరోజు మనం చూడడం జరిగింది, ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో చేసి జగన్మోహన్ రెడ్డి 13 లక్షల కోట్లు అప్పు చేశాడు. సో కాబట్టి రాష్ట్రం దివాలా తీస్తుంది అది ఇదని కూడా అనేక కార్యక్రమాలలో చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, అనేక మంది సోషల్ మీడియా ద్వారా కూడా చాలామంది చెప్పారు. కానీ ఆ తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పక్కాగా ఏదైతే అసెంబ్లీలో వాళ్ళు చెప్పిన లెక్కలు చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లోనే ప్రజలే షాక్కు గురైపోయారు. వాళ్ళే కాదు, జనరల్గా వచ్చేసి ఏదైతే అక్కడ ఉన్న ఇప్పుడు సంబంధించి ఇప్పుడు ఏదైతే అప్పులకు సంబంధించి పూర్తిగా కూడా ఆర్థిక మంత్రి పయ్యావుల కేసు కూడా పూర్తిగా కూడా దాని గురించి వివరించడం జరిగింది. 7 లక్షల చిల్లర ఎంతో ఉందని చెప్పేసి కూడా తను చెప్పడం జరిగింది అసెంబ్లీ సాక్షిగా. సో కాబట్టి ఈ మధ్య అసెంబ్లీ సాక్షిగా దాని నెంబర్ కూడా వచ్చిన తర్వాత గతంలో చెప్పింది వదిలేయండి, 10 లక్షల 13 లక్షల దాని గురించి కాదు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఉన్న ప్రస్తుత ప్రభుత్వమే చెప్పింది ఆంధ్రప్రదేశ్కు మన ఆంధ్రప్రదేశ్కు అప్పులు ఇన్ని అప్పులు ఉన్నాయి, దీనికి ఇంత ఇదవుతుంది, సో వచ్చేసి దీని ద్వారా ఏం చేయలేకపోతున్నాం అది నేను కూడా చాలా చాలా వరకు వాళ్ళు వివరించి చెప్పడం కూడా జరిగింది. సో అయితే 7 లక్షలు అని చెప్పారు, కానీ ఇప్పుడు చెప్తున్నాడు 10 లక్షల కోట్లు 11 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి అప్పు చేశాడని చెప్పేసి. సో కాబట్టి ఇంత రాజకీయాల్లో ఉంటూ ఇంత ఇన్మెచ్యూర్డ్గా ఇంత దారుణంగా పచ్చి అబద్ధాలు ఎలా అలగడతారో అర్థం కావడం లేదు. ప్రజలను ఏ విధంగా తప్పుదోవ పట్టించాలని చెప్పేసి, అంటే ఇప్పుడు రాజకీయాలు ఇప్పుడు ఏం ఎలక్షన్ లేవు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు. ఇంకోటి ఆయన ఏం మాట్లాడుతుంటాడు, ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డి తప్ప ఏ ఒక్కరూ మిగలరు, జగన్మోహన్ రెడ్డి తప్ప ఆ పార్టీలో ఒక చిన్న పిల్లలు కూడా మిగలరు, అందరూ పార్టీ పెడతారు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నడవడిక అది ఇది అని మాట్లాడుతున్నాడు. సో కాబట్టి ఆ పార్టీ ఎక్కడి నుంచి పుట్టింది, ఆ పార్టీ ఎక్కడి నుంచి మొదలైంది, అవన్నీ తెలియకనా ఇది ఏదో జగన్మోహన్ రెడ్డి మీదనో లేకపోతే కూడా రాజశేఖర రెడ్డి కుటుంబం మీదనో అక్కసున్నట్టు లేదు. ఏదంటే ఒక రాజకీయంగా రాజశేఖర రెడ్డి కొడుకు ఇంతటి వాడు ఎలాగయ్యాడని ఈర్ష్యా కుళ్ళు ఉన్నట్టు తనలో కనిపించినట్టు కనిపిస్తుంది అంతే. ఎప్పుడు చూసినా కూడా అనవసరంగా అక్కడ తప్పుడు మాటలు తప్ప తను మాట్లాడేది. కూర్చుండేది తెలంగాణలో కూర్చొని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద విశ్లేషిస్తూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ఏదేదో జరిగిపోతుందని దారుణంగా ఇలా అబద్ధాలు మాట్లాడడం ఏంటో అర్థం కాని పరిస్థితి. సో కాబట్టి ఏదైనా మన ప్రజలకు అదే కాదు, ఈ మధ్య రేషన్కి సంబంధించి ఇక్కడ సీజ్ the ship అని పవన్ కళ్యాణ్ చెప్పిన దాని గురించి కూడా తను మాట్లాడుతున్నాడు. అక్కడ రైస్ ఇదే అవుతుంది, రైస్ను స్మగ్లింగ్ చేస్తున్నారు అది అని చెప్పేసి. రైస్ స్మగ్లింగ్ చేసింది ఎవరు, ఏంటి, సో వచ్చేసి దానికి ఎలా ఏంటి అనేది కూడా పూర్తిగా మీడియా ఛానల్లో ఈ మధ్యకాలంలో దానికి సంబంధించి చెప్పడం జరిగింది. ఆ తర్వాత వచ్చి దాని గురించి ప్రభుత్వం కూడా రివ్యూ చేసుకుంటుంది. అక్కడ జరిగిన దాని గురించి కూడా గతంలో వచ్చేసి డ్రగ్స్ వచ్చి అది ఇది అని చెప్పేసి లేనిపోని ఆరోపణలన్నీ వైఎస్ఆర్సీపీకి అంటగట్టాలని కూడా చూశారు. సో కాబట్టి అది కూడా బయటపడిపోయింది. ప్రతి ఒక్కరికి ప్రజలందరూ కూడా గ్రహించారు, తెలుసుకున్నారు. సో కాబట్టి ఎవరు ఏంటి అనేది కూడా అర్థమైపోయింది. కానీ ఇలాంటి సమయంలో అనవసరంగా వచ్చేసి ఏదో రెండు రాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద వేస్తే అక్కడి నుంచి ఇద్దరు పోతే జగన్మోహన్ రెడ్డి పార్టీ పోతుంది, జగన్మోహన్ రెడ్డి పోతాడు అంటే కూడా ఇది అమాయకత్వం అయిపోతుంది నిజంగా.